ఇవాళ తెలంగాణలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పర్యటించనున్నారు. కాగజ్ నగర్, హైదరాబాద్లో జాతీయ రహదారుల ప్రారంభోత్సవం, శంకుస్థాపనలు చేరున్నారు. ఇక కాసేపట్లో నాగ్పూర్ ఎయిర్పోర్ట్ నుంచి హెలికాప్టర్లో సిర్పూర్ కాగజ్ నగర్కు చేరుకోనున్నారు. ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకి కాగజ్ నగర్ చేరుకోనున్న గడ్కరీ పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు జాతీయ రహదారుల ప్రారంభోత్సవం, అదేవిధంగా శంకుస్థాపన చేరున్నారు. ఇక ఉదయం పదకొండు నలభై ఐదుకు కాగజ్ నగర్ నుంచి కన్హా శాంతివనానికి పయనం కానున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు కన్హా శాంతివనం సందర్శించనున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు బీహెచ్ఎల్ ఫ్లైఓవర్ ప్రారంభోత్సవం చేయనున్నారు. సాయంత్రం ఐదు గంటలకు అంబర్పేట ఫ్లైఓవర్ విజిట్ అండ్ ప్రారంభోత్సవం చేయనున్నారు. ఇక సాయంత్రం ఆరు గంటలకు అంబర్పేట గ్రౌండ్లో సభలో పాల్గొని పలు ప్రాజెక్టులకు వర్చువల్గా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. రాత్రి ఏడు గంటలకు తిరిగి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీ పయనం కానున్నారు.